విద్యార్థులు శాస్త్రవేత్తలుగా ఎదిగేలా ప్రోత్సహిస్తాం. డిప్యూటీసీఎం పవన్ కళ్యాణ్. అంతరిక్ష పరిశోధన ఫలాలను సక్రమంగా వినియోగించుకుంటే దేశం మరింత అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. అంతరిక్ష విజ్ఞానంపై విద్యార్థి దశ నుంచే అవగాహన పెంచుకోవడం అవసరమని అన్నారు. విద్యార్థులు శాస్త్రవేత్తలుగా ఎదిగేలా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని భరోసానిచ్చారు. రష్యా వ్యోమగామి సెర్గి కోర్సకోవ్, స్పేస్ కిడ్జ్ ఇండియా ప్రతినిధులు పవన్ కళ్యాణ్ నివాసంలో ఆయనతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సెర్గి కోర్సకోవ్ను పవన్ కళ్యాణ్ సత్కరించి చంద్రయాన్ 3 రాకెట్ నమూనాలను బహూకరించారు. 6 నెలల పాటు అంతరిక్షంలో గడిపిన సెర్గిని అక్కడి విశేషాలు అడిగి తెలుసుకు అన్నారు. ఎలా ఉండగలిగారు, పరిశోధించిన అంశాలేంటని ఆరా తీశారు. ఆయన కోసం ప్రత్యేకంగా వండిన రష్యన్ వంటకాలతో విందు ఇచ్చారు. స్పేస్ పార్క్ ఏర్పాటు చేసి అంతరిక్ష విజ్ఞానంపై విద్యార్థులకు ఆసక్తి పెంచాలని స్పేస్ కిడ్జ్ ఇండియా వ్యవస్థాపకురాలు, సీఈఓ కేసన్ కోరారు. సమావేశంలో స్పేస్ కిడ్జ్ ఇండియా ప్రతినిధులు యజ్ఞసాయి, బి. అర్జునర్, సాయి తన్య తదితరులు పాల్గొన్నారు.